మొన్న ఎలక్షన్స్లో అనంతపూర్ హిందూపూర్లో రాజ్ సంపత్ అనే యువ న్యాయవాది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన న్యాయవాది, కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యూఐ స్టేట్ కోఆర్డినేటర్, ఆ కుర్రోడు కేరళలో ఉంటే ఎలక్షన్ పని మీద పోలీసులే అతన్ని రప్పించి అతన్ని చంపేశారు. ఆ పక్క పీపీ అతను చంపితే ఇప్పటి వరకు, ఇది మేలో జరిగింది, మే 29న, జూన్లో ఎలక్షన్లు జరిగినాయి. ప్రధాన ముద్దాయి అయినటువంటి రెడ్డి కృష్ణారెడ్డి ఈ రోజు వరకు కూడా అరెస్ట్ అవ్వలేదు. యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే నేను అక్కడ యాంటిసిపేటరీ బెయిల్ దగ్గర నేను లాయర్ని పెట్టి వాదనలు వినిపించాను. కానీ ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అవ్వకపోవడాన్ని మరి పోలీసు శాఖ మరి అసమర్థతగా తీసుకోవాలా, మరి లేకపోతే ఎస్పీ అసమర్థతగా తీసుకోవాలా, లేకపోతే కావాలనే అతన్ని పట్టుకోకుండా చేస్తున్నారా? ఇప్పుడు నందిగాం సురేష్ని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు, గనులు వెంకటరెడ్డిని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. అలాగే అతను ఎవరు, అలాగే తెలంగాణలో ఆ డాన్సర్ జానీని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. ఇలాగా జత్వానీ కేసులో కూడా తీసుకొచ్చేసారు. మరి ఎస్సీలకు సంబంధించిన కేసుల్లో ఒక దుర్మార్గుణ్ణి, ఆ దుర్మార్గుడు మొదటి ముద్దాయి అయి ఉంటే ఆ ముద్దాయిని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? అది మీ హయాంలో జరిగిన హత్య కాదు, ఎలక్షన్ టైం రూలింగ్లో ఉన్నప్పుడు జరిగిన హత్య. పైగా అది బాలకృష్ణ కాన్స్టిట్యున్సీ హిందూపురం అంటే అతనికి అసలు బాధ్యత అన్నది కూడా లేదు, కనీసం ఆ కుటుంబాన్ని కూడా పలకరించలేదు. మరి ఈ రకమంగా ఇప్పుడు జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ 4 నెలల నుంచి ప్రధాన ముద్దాయిని అరెస్ట్ చేయలేదంటే ఏం చేయాలి? అలాగే ఇక్కడ ఈ ముస్లిం బాలిక మీద పుంగనూరులో జరిగినటువంటి ముస్లిం బాలిక గురించి, మైనార్టీ బాలిక గురించి ఎందుకు మీ టీవీలో చూపించట్లేదు, చెప్పట్లేదు? ఏమైంది అసలు? గవర్నమెంట్ మీద మీ మీడియాలు, కొన్ని మీడియాలు అసలు ఎందుకు మీరు ఒత్తిడి తీసుకురావట్లేదు?
అంటే ఈ గవర్నమెంట్లో అయితే తీసిరారా, పాత గవర్నమెంట్లో అయితేనే దళితుల గురించి ముస్లిం గురించి మీరు చెప్తారా, ఇప్పుడైతే చెప్పరా అని చెప్పి మేము మీడియా సంస్థలని ప్రశ్నిస్తూ ఉన్నాం. కొంతమందినే, అందరినీ కాదు, కొంతమంది మీడియా సంస్థలు వాళ్ళెవరో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళని అడుగుతూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ వర్గీకరణ విషయంలో మరి తప్పకుండా క్యూరేటివ్ పిటిషన్ అన్నది కూడా మేము వేస్తాం. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అదే, రివ్యూ పిటిషన్స్ తీసేసిన తర్వాత క్యూరేటివ్ పిటిషన్స్ వేస్తాం. బట్ ఇప్పుడు బాధ్యత పార్లమెంట్, ఇప్పుడు బాధ్యత పార్లమెంట్ గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా? ఎవరు శక్తిమంతులు? పార్లమెంటు చట్టాలని సుప్రీంకోర్టు దానికి అనుగుణంగా తీర్పు ఇవ్వాలా, లేదంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్ని ప్రభుత్వం ఆమోదించి అమలు చేయాలి? చట్టంలోని తీర్పుల్ని ఇచ్చి మరి సుప్రీంకోర్టు అమలు చేయాలన్నది మనకి ముందున్న ప్రశ్న. దీని గురించి మేము ఖచ్చితంగా ఒక ఆన్సర్ కావాలి. అది సుప్రీంకోర్టులో జరుగుతుంది, లేదంటే ఈ సమావేశాల్లో ఖచ్చితంగా చలో పార్లమెంటు పిలిపిస్తామని తెలియజేస్తూ సెలవు.
సార్, ఒక్క నిమిషం సార్. ఈ ఎస్సీ వర్గీకరణ, మైనార్టీల దాడులు, ఎస్సీల దాడులు తప్పించేందుకే సనాతన ధర్మం అనే దాన్ని ఏమైనా బయటకు తీసుకొచ్చారా?
అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మానికి డెఫినేషన్ ఏంటని నేను సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని అడిగాను. ఎందువల్లంటే ఆయన హావభావాలు, ఆయన ప్రజలను రెచ్చగొట్టే తీరు చాలా అతిశయోక్తిలాగా అనిపించింది. మనం టీవీలో చూస్తున్నప్పుడు ఆయన గొంతు చించుకుని అనవసరం లేని ఆవేశం తెచ్చుకుని ఇది నాకే పట్టిందా, మీరెవరికి బాధ్యత లేదా అని చెప్పి ఆయన గొంతు చించుకుని సనాతన ధర్మాన్ని రక్షించాలి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన హిందూ ధర్మమా అంటే సనాతన హిందూ ధర్మమా లేకపోతే సనాతన ధర్మమా? అంటే ఆ సనాతన ధర్మం అన్న పేరు బాగుంది కాబట్టి ఆ సనాతన ధర్మం గురించి ఆయన ఊగిపోతూ రెచ్చిపోతూ మనకి టీవీలో నాటిలోనూ కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ నిజంగా అడుగుతా ఉన్నాను, సనాతన ధర్మం ఏంటో మీరు విపులీకరించండి, సనాతన ధర్మం ఏంటో చెప్పండి. ఒకవేళ హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ లేకపోతే పంచమ వ్యవస్థ ఇవన్నీ కూడా పాత వ్యవస్థలు మీరు ఉండాలని కోరుకుంటున్నారా? లేకపోతే మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మీకు ఏమన్నా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నూరు పోసారా? భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి మీరు సనాతనం అని చెప్పి అంటున్నారా? క్లారిటీ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని హిందువులే ఆచరించరు, మరి సనాతన ధర్మం ఏంటో మాకు చెప్తే దాని మీద మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది మీ యొక్క సనాతన ధర్మం. కాబట్టి ఎవరు ఒక మతాన్ని ఎవ్వరు కూడా కించపరచరు, రాజకీయంలో ఉన్నవాళ్ళు అసలు కించపరచరు, సనాతన ధర్మం అదే అనుకుంటే. కాబట్టి ఈ రాయలసీమలోనే ఎక్కువగా చాలా చోట్ల, కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఎక్కువ జరుగుతాయి, చాలా చోట్ల గుళ్ళోకి దళితుల్ని రానివ్వరు ఇప్పటికీ కూడా. చాలా సంఘటనలు బయటపడితే మీ ప్రెస్ ద్వారానే బయటపడతా ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం. ఇంకా ఈ పరిస్థితి ఏంటని మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కావాలి, ఒక చోట ఒక సర్పంచ్ ఎలక్ట్ అయితే గుళ్ళోకి వెళ్ళి పూజ చేశాడని చెప్పి ఆ సర్పంచ్ని మరి ఫైన్ వేసిన సంఘటన చూస్తే మళ్ళీ ఆఫీసర్స్ అందరూ వెళ్ళి మళ్ళీ ఇది చేశారు. అది ఆ సంఘటన గురించి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు సనాతన ధర్మం, హిందూ ధర్మం అనుకుంటూ మాట్లాడడంలో క్లారిటీ అన్నది మాకు కావాలి. ఈ హిందూ గుళ్ళలోకి రాకపోతే ఏం చర్యలు తీసుకోవాలో అన్నది కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అంతేగాని సనాతన ధర్మం అనుకుని ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంటే ప్రజలు జోకర్ అనుకుంటారు తప్పితే ఇంకోటి ఏం అనుకోరు పవన్ కళ్యాణ్ గారు. అది జాగ్రత్తగా చూసుకోండి, ప్రజా జీవితంలో ఉన్నారు. మీరు రెచ్చగొట్టే విధానం చూస్తూ ఉంటుంటే మీరు you are unfit to be CM, deputy CM. ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఒక మత ప్రచారకులాగా వేషం వేసుకుని అది ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం అన్నది it's a crime. So that మీరు దాన్ని జాగ్రత్తగా సరి చేసుకోమని కోరుతున్నాను.